అయిపోయినాయి కదా. Twenty four twenty four C M ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
చంద్రబాబు. ఎందుకని చంద్రబాబు? ఆయన ఏం మంచి పనులు చేశాడని?
చాలా వరకు డెవలప్ చేశాడు కదమ్మా.
డెవలప్ చేశాడు. కానీ మరి అప్పుడు ఓడిపోయాడు కదా, ఏం చేయలేదు కాబట్టే కదా ఓడిపోయాడు.
ఆయన చూ ఓడిపోయాడు కదా అంటే జనాలు చేసిందమ్మా, ఆయనేం ఓడిపోలేదు కదా,
కానీ ఈసారి చంద్రబాబు వస్తే మంచిగా చేస్తారని మీరు అనుకుంటున్నారు.
మంచిగా చేస్తారని భావిస్తున్నాం.
అదే గెలుస్తారని మీకు నమ్మకం ఉందా మరి?
ఎందుకంటే ఆయన చే బాగా నమ్ముకుందమ్మా.
కన్ఫర్మ్. మీది ఎక్కడ సార్?
జనాల్లో కూడా మార్పు వచ్చింది.
మీది ఎక్కడ ఓటేసింది మీరు?
మాది ఆంధ్ర పెట్ పిఠాపురం
అది అది ఆంధ్రాని ఎక్కడ మీది? పిఠా వాయమ్ము పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
కంపల్సరీగా షూరు ఆయనకే వేసా.
షూరా? మీరు వేసారు ఆయన ఓటు? అయ్యో సార్, చాలా మంది అంటున్నారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నారు.
కాదమ్మా, అంటే జనాల జనాల నమ్మకం అయితే ఉండొచ్చు, కా
గట్టి పోటీ అంట ఉండొచ్చు. కానీ సార్ ఈసారి కనుక ఆయన ఓడిపోతే పరువు పోయిద్ది,
పరువు ఏం కాదమ్మా, కాకపోతే కొంచెం స్టామినా పెరుగుద్ది.
స్టామినా పెరిగిద్ది.
ఓడిపోవడంలో పరువు ఏం పోవడం ఉండదు. ఇప్పుడు జనాలు తెలుసుకోవాలి కదమ్మా.
అట్లా కాదులే కానీ మళ్ళీ వీళ్ళు ఏమంటారు వైసీపీ వాళ్ళు, ఈ పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఓడిపోతూనే ఉంటాడు, ముందు ఆయన ఎమ్మెల్యేగా గెలవమను అలాంటి మాటలు అంటున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఎగనిస్ట్ వాళ్ళు ఏదైనా మాట్లాడతారు ఎంతలో రెచ్చగొట్టడం కోసం, కానీ నేను రెచ్చిపోడు కదా, ఈయనకి తెలుసు.
అదేలే. కానీ సర్వేలు ఈ జగన్ ఈ జగన్ వాళ్ళు ఏమంటున్నారు, సర్వేలన్నీ మాకే ఉన్నాయి, అవకాశాలు అన్నీ మాకే ఉన్నాయి, సర్వే రిపోర్ట్లు అన్నీ అని అంటున్నారు మరి.
చెప్పొచ్చమ్మా, దానికేముంది. ఇప్పుడు ఎవరు హోప్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సైడ్ వాళ్ళు చెప్పుకోవచ్చు.
అదేలే అదే.
కానీ ఇక జనాల సంబంధం చూసుకుంటే పవన్కే కదా,
కానీ కుప్పంలో చంద్రబాబు కూడా ఓడిపోతారు అంటున్నారు ఏంది మరి?
దానికేముంది. ఓడిపోవడం అనేది జరుగుతుంది లేదని నాలుగో తరగతి తెలుస్తుంది.
అంటే కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాం అంటే అసలు జరిగే పని కాదు, అయినా ఓడిపోతారు ఈసారి, ఎన్ని తేడా ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోతారు అంటున్నారు మరి.
అవతల అన్న అనుకుంటారమ్మా, కానీ యువతల గురించి చెప్పాలంటే ఇప్పుడు జనాల్లో మార్పు వచ్చింది.
అదే అదేలే,
అది జనాలు అంటే ఐదు సంవత్సరాలు నలిగిపోయి ఉన్నారు.
అవును అవును. కానీ ఆయన పథకాలు ఇస్తున్నాడు కానీ అవి ఉపయోగపడట్లే అందరికి.
నలిగిపోయిన దాన్ని బట్టి పథకాలు దేనివల్లమ్మా జనాలు బానిసలు చేయడానికా?
అదే బానిసలు చేయటానికి
ఇప్పుడు అభివృద్ధి చేసి నువ్వు పథకం ఇస్తే అందంగా కనబడుద్ది.
పథకం ఇస్తే అంత బాగుంటుంది.
అభివృద్ధి ఆపేసి నువ్వు పథకాల పేర్లతో జనాలను రేట్లు పెంచేసి అభివృద్ధి పక్కన పెట్టేసి నీకు పది రూపాయలకి ఐదు రూపాయలు రూపాయి ఇస్తున్నాడు చేతిలో, మిగతా తొమ్మిది రూపాయలు ఏడపోతుంది.
నిజమే, ఆ మాట నిజం.
ఇది జనాలు తెలుసుకోవాలిగా.
అంతేగా.
కానీ జనాలు తెలుసుకుని ఇదేంటి పథకాలు ఇస్తున్నారు అనుకుంటారు చాలు. కొంతమంది కొంతమంది ఏమనిస్తారు, మాకు అభివృద్ధి కావాలి పథకాలు కావాలి.
అవును, పథకాలు కావాలి,
కానీ కొంతమంది ఆలోచించేది అభివృద్ధి ఉంటే చాలు ఆటోమేటిక్గా మాకు పథకాలు ఇచ్చినంత మేలు
పథకాలు మాకు పథకాలు అవసరం లేదు, మేము కష్టపడి పని చేసుకుంటాము మాకు.
అంతే. ఇప్పుడు అందరూ కష్టపడే పనులు కదమ్మా, కాలు చేయ సుఖాల కంటే ఏముందమ్మా.
అదే ఇప్పుడు వీళ్ళు ఏంది సుఖాలకు అలవాటు పడుతున్నారు పథకాల వల్ల.
ఇప్పుడు మీ ఇంట్లో మీకు తెచ్చిపెడితే మీరు సుఖానికి అలవాటు పడతారు.
అది
అదే కష్టపడి నువ్వు తినమనంటే దాని విలువ తెలుస్తుంది కదా.
అంతేగా అంతేగా ఇది తెలిసిద్ది అంతే ఆ మాట.
ఇప్పుడు జనాలు చెప్పేది కూడా అంతే. ఆయన గురించి అంటే అమ్మా ఎవరెన్ని అనుకున్నా
కానీ ఈసారి యూత్ అంతా చంద్రబాబుకే వేశారట ఓటు యూత్.
యూతే కదా మొత్తం చాలా వరకు
కానీ ఒకటి ఏంటంటే ముసలా ముతక కొంచెం లేబర్ ఓట్లు అవి పడి ఉంటాయి, ఆడవాళ్ళని ఎక్కువ గ్రాప్ చేశారు ఈసారి వాళ్ళు.
ఏముందిలే అమ్మా. అవును చేశారు, కానీ జనాలు తెలుసుకున్న వరంగా అయితే మాత్రం ఆటికే వేస్తారు, కూటమికే వేస్తారు ఓటు.
అదేలే అదేలే. కానీ ఈసారి కనుక ఓడిపోతే చంద్రబాబు మళ్ళీ ఇంకా రావటానికి చాలా టైం పట్టిద్ది మళ్ళీ.
టైం అంటే ఏమో చెప్పలేమమ్మా, ఎందుకంటే జనాలు తెలుసుకుని ఒక రంగంగా బాగుపడాలనుకుంటే మంచి ఓటేస్తారు.
అదే అవును
లేదు మాకు సోమరిపోతం కావాలి, సోమరితనమే కావాలి, దేశం అలా పోతే మనకెందుకని ఓడైతే అటు ఓటేస్తాడు.
అదేగా. కానీ తెలివితేటల ప్రకారంగా చంద్రబాబుకి చాలా నాలెడ్జ్ ఉంది, ఏజ్ అనుభవం ఉంది కదా.
ఉందాం కదా మరి, చేశారు కదా.
ఇప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేసింది ఒక రకంగా చంద్రబాబు.
అవును, ఇప్పుడు
ఇప్పటికి ఆంధ్ర వాళ్ళు ఇలా ఉన్నారు అంటే చంద్రబాబు దయ వల్లే చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు ఆయన ఇక్కడ లేకపోయినా ఆయన పేరు చెప్పుకుంటున్నాం మనం, అవునా?
హైటెక్ సిటీ అని ఆయన పేరే చెప్పుకుంటారుగా.
ఇప్పుడు అలాగే మన ఆంధ్రాకు కూడా క్యాపిటల్ పెట్టాలని, అమరావతి తేవాలని ఎంతో పాటుపడ్డాడు.
కానీ ఒకటి అక్కడ నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ అంత డెవలప్ అవ్వాలంటే టైం పట్టిద్ది, చాలా టైం పట్టిద్ది.
అంతే పడుతుంది కామన్ అమ్మా. ఇప్పుడు మనం కొత్తగా ఒక ఇల్లు ఖాళీ చేసి ఒక సొంత ఇంటికి వెళ్తున్నప్పుడు ఎంత కష్టాలు పడతాం, వాటిని ఓర్చుకోవాలి కదా.
అదేలే అదేలే
ఇప్పుడు ఒక్కసారిగా మనం కంచంలో కూడి తినేమంటే తినగలుగుతాడా?
అదేగా.
తినలేడుగా.
అవును.
ఇది అంతేనమ్మా. అది జనాలు తెలుసుకొని జనాలు మేలు కొనుక్కుంటే అటు వేస్తారు.
ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత నెక్స్ట్ మంచి పని ఏది చేస్తే బాగుండు అనుకుంటున్నారు మీరు?
క్యాపిటల్ తేవాలనుకుంటున్నానమ్మా.
క్యాపిటల్ మెయిన్ అదే, అందరూ అదే అంటున్నారు.
క్యాపిటల్ వస్తే క్యాపిటల్ వస్తే మనకి అథారిటీ ఒకటి ఉంటుంది.
కానీ ఒకటే చోట కాకుండా అన్ని చోట్ల అభివృద్ధి చేసి ఒక క్యాపిటల్ పెడితే బాగుంటుంది.
అదే కదమ్మా. ఇప్పుడు క్యాపిటల్ అంటూ వస్తే ఆటోమేటిక్గా మనకి అవకాశాలు చాలా ఉంటాయి.
అది
ఇప్పుడు ఉద్యోగ అవకాశాలే కావచ్చు, చదువుకోవడానికి కావచ్చు, ఎంతమందికి ఎన్నో ఉంటాయి.
చాలా ఉంటాయి.
దీనివల్ల మనకి అన్నీ మేలే జరుగుతాయి.
అవును.
అది నా అభిప్రాయం. ఇంక దాన్ని బట్టి ఇంక జనాల అభిప్రాయం మనకు తెలదు.
సో ఈసారి మీరు గట్టిగా నమ్ముతున్నారు అయితే టీడీపీ మళ్ళీ వస్తారు ఇక్కడికి ఒకవేళ చంద్రబాబు గెలిస్తే కనుక?
బాగానండి, బాగా నమ్ముకుంటున్నాను. కంపల్సరీగా అమ్మా, ఇక్కడికి వస్తుంటాం, వస్తాను.
ఇక్కడికి వస్తుంటారు అప్పుడప్పుడు, మరి చూద్దాం, మళ్ళీ కలుద్దాం. మీ పేరేంటి సార్?
బాబురావు అండి,
బాబురావు. మీది పిఠాపురం.
పిఠాపురం పక్కా అమ్మా, దాంట్లో డౌట్ ఏం లేదు.
పవన్ కళ్యాణ్ అయితే పక్కా గెలుస్తారు ఈసారి. సరే అయితే మళ్ళీ కలుద్దాం సార్ అయితే.
ఓకే అమ్మా, thank you అమ్మా.
Thank you sir.